ఈ లేఖలు, ఈ అంశం అన్న చాలా కీలకంగా మారుతున్న పరిస్థితి.
యా, అవునండి. భారతదేశ న్యాయ వ్యవస్థలో జరుగుతున్న పెద్ద సీక్రెట్ అండి ఈ లెటరు. దీనికి నాయకత్వం వహించింది ఎవరు? హరీష్ సాల్వే. చంద్రబాబు కేసు వాదిస్తున్న హరీష్ సాల్వే.
ఓకే.
వాళ్ళు ఏమంటారు అంటే, ఒక గ్రూపు, ఒక సిండికేట్ లాంటిది ఏర్పడి న్యాయ వ్యవస్థలో ఈ లాయర్లు, జడ్జీలు, ఈ మేధావులు వీళ్ళందరూ కలిసి మీ మీద ఒత్తిడి తెస్తున్నారు అని చీఫ్ జస్టిస్ సిజేఐ చంద్రచూడ్కు లేఖ రాస్తారు. మీ మీద ఒత్తిడి తెస్తున్నారు, మిమ్మల్ని దెబ్బతీస్తున్నారు, మిమ్మల్ని దెబ్బతీయటం అంటే న్యాయ వ్యవస్థ గొప్పతనాన్ని దెబ్బతీయటమే అని ఆయనకే రాస్తారు. అంటే భారత ప్రధాన న్యాయమూర్తికి తన మీద జరుగుతున్న దాడి గురించి తనకు తెలియనంత అమాయకత్వంలో ఆయన ఉంటాడు, ఆయనకే లేఖ రాయడం 600 మంది లాయర్లు. ఈ లేఖ ఎంత కీలకమైందంటే, వీళ్ళు పొద్దున్న లేఖ రాస్తే రాత్రికి నరేంద్ర మోదీ గారు దాన్ని బలపరుస్తూ ఒక ప్రకటన విడుదల చేశారు. చూసారా, న్యాయ వ్యవస్థ ఇంత హెచ్చరిక చేస్తున్నారు కాబట్టి ఏదేమైనా సరే న్యాయ వ్యవస్థకు నష్టం జరగడాన్ని మేము ఒప్పుకోము, న్యాయ వ్యవస్థ ప్రతిష్టను మేము కాపాడుతామని మోదీ గారు అంత. అంటే నేను ఇంకా నా మాట పూర్తి కాకముందే నువ్వు నన్ను బలపరిచావంటే దాని అర్థం ఏంటి?
ఇదంతా ఏమైనా పొలిటికల్ స్ట్రాటజీ అంటారా?
మన ఇద్దరం అంతే కదా. అంటే ఈ మధ్య సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, అఫ్కోర్స్ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులలో మంచి చెడ్లు విమర్శలు ఉన్నాయి, కానీ ఎలక్ట్రల్ బాండ్స్ మీద తీర్పు సుప్రీంకోర్టు ఎప్పుడైతే ఇచ్చిందో రాజ్యాంగ విరుద్ధమని, దాంతో బీజేపీకి చాలా చాలా అది షేక్ అయింది ఒక విధంగా. సో అమిత్ షా స్వయంగా ఈ తీర్పు నేను గౌరవిస్తాను కానీ అలా ఇచ్చి ఉండకూడదు, అంటే చట్టబద్ధం చేయాలని ఆయన ఒక ప్రకటన చేశాడు. ఆర్ఎస్ఎస్ మార్గదర్శక మండలి అదే ప్రకటన చేసింది. కాబట్టి ఎలక్ట్రల్ బాండ్స్ కేసు అన్నది దాంట్లో వచ్చిన తీర్పు బీజేపీకి ఎంత మాత్రం కూడా రుచించలేదు. ఇంకొకటి, ఈ మధ్య మానవ హక్కుల విషయంలో తర్వాత ప్రొఫెసర్ సాయిబాబాను విడుదల చేయటం అనండి, మీడియా మీద ఉదాహరణకు మీడియా మీద మీకు ఏమన్నా కంప్లైంట్స్ ఉంటే ముందుగానే వాళ్ళ ప్రచురణను ఆపేయడం లాంటి పనులు చేయడానికి వీలు లేదని కూడా సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది.
అవును.
ఇంకొకటి కూడా ఉంది, ఎన్నికల సమయంలో మోదీ కేజ్రీవాల్తో మొదలుపెట్టి దేశమంతా ఇప్పుడు పినరాయి విజయన్ కూతురు మీద ఈడీ కేసు పెట్టారు.
ఈడీ కేసు.
కోటి రూపాయలు అంట. ఆమె ఒక సంస్థ తరఫున ఇంకో కాంటాక్ట్ చేస్తుంటే ఏడాదిలో కోటి రూపాయలు ట్రాన్స్ఫర్ అయ్యాయంట. అసలు వేల వేల కోట్లు తప్ప వీళ్ళు ఎప్పుడు ఏమి మాట్లాడుకోరు. చెప్తుంటే అంటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, చాలామంది ముఖ్యమంత్రులను, ప్రతిపక్ష నాయకులను ఈడీ కింద కేసు పెట్టి వీళ్ళు ఇరికిస్తున్నారు.
అవును.
వీళ్ళు కోర్టుకు వెళ్ళినప్పుడు కోర్టులో వాటి విచక్షణను బట్టి బెయిల్ మీద పంపటము. ఉదాహరణ, కేజ్రీవాల్ ముఖ్యమంత్రిగా ఉండడానికి జైలు నుంచి అభ్యంతరం ఏం లేదని కోర్టు చెప్పింది.
అవును.
163, 164 అధికరణాలు, ముఖ్యమంత్రి నియమించాలి, ముఖ్యమంత్రి సలహా మీద మంత్రులు నియమించాలి, అందులో ఎక్కడ జైలు వెళ్ళకూడదని లేదే, ఈ మాట ఢిల్లీ హైకోర్టు చెప్పింది.
అవును.
సో వాళ్ళ ప్లాన్ దెబ్బతింది. ఇట్లాంటివి ఇంకా చాలా ఉన్నాయి వాళ్ళ పైప్ లైన్లో. లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అంటారు చూడండి, ప్రజాస్వామ్యంలో సమతలంగా ఉండాలి అన్ని పార్టీలకు. ఇక్కడ ఏమవుతుంది, ప్రతిపక్షాల మీద ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఖాతాలేమో ఇదివరకే స్తంభింపజేశారు. ఇప్పుడు 1800 కోట్లు, సారీ 1800 కోట్లు మీరు IT కట్టాలని కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు నోటీస్ పంపించి వాళ్ళ డబ్బులు తీసుకుంటున్నారు. ఆఖరుకు సిపిఎంకు కూడా 15 కోట్లు కట్టాలని, సిపిఐకి కూడా 12 కోట్లు కట్టాలని IT నోటీసులు. అంటే ప్రతిపక్షాల ఖాతాలను దిగ్బంధనం చేయటము, వాటి ప్రభుత్వాలను ఆపేయటము, అనేక సామధాన భేద దండోపాయాలు ఉపయోగించబడుతున్నాయి. ఇప్పుడు కోర్టుకు వెళ్తే, కోర్టు కనుక ఒకవేళ వాళ్ళు ఫెయిర్గా తీసుకొని ఇలా చేయకూడదని చెప్తే ఏం జరుగుతుంది? ఇప్పుడు ఇది చాలా కీలకమైన విషయం వర్మ, మన చర్చలో ఇది రావట్లేదు ఎక్కువగా.
అవును.
కేజ్రీవాల్ని అరెస్ట్ చేశాక అమెరికా వాడు ఆందోళన వెలిబుచ్చాడు, జర్మనీ వాడు ఆందోళన వెలిబుచ్చాడు, ఆఖరికి ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యదర్శి ప్రతినిధి కూడా ఆందోళన వెలిబుచ్చారు. ఏమని, న్యాయం జరగాలి, ఇదంతా చట్టబద్ధంగా జరగాలని మేము కోరుకుంటున్నాము అన్నారు వాళ్ళు. అయినా ఆ జోక్యం ఎందుకు అనే ప్రశ్న వచ్చినా మరి ఆ పరిస్థితి ఇక్కడ వస్తూ ఉంది. ఇప్పుడు మోదీ ప్రభుత్వం ముందు లేదా వాళ్ళ అనుకూలమైన వాళ్ళ ముందు ఉన్నది ఏంటంటే, రేపు సుప్రీంకోర్టు కనుక ప్రతిపక్షానికి రాజ్యాంగబద్ధంగా ఈ రిలీఫ్ వస్తుంది అని చెప్తే వీళ్ళ గేమ్ ప్లాన్స్ అన్నీ పారవు. కాబట్టి సుప్రీంకోర్టుకు ముందే చెప్తున్నారు, మీ మీద ఒత్తిడి వస్తుంది.
ఓకే.
చంద్రచూడ్ ఒక మాట అన్నాడు.
ఓకే.
చంద్రచూడ్ ఏమన్నాడంటే, కింది కోర్టులు భయపడిపోతున్నాయి బెయిల్ ఇవ్వాలంటే కూడా, bail is a rule and jail is an exception అని, మామూలుగా బెయిల్ ఇవ్వాలి న్యాయంగా అని అంటారు.
అవును.
కాబట్టి చంద్రచూడ్ కానీ ఆయన న్యాయస్థానం కానీ హైకోర్టులు కానీ ఎక్కడైనా సడలింపిస్తాయేమో అని ముందు వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు.
ఓకే.
అందుకని 600 మంది పేరుకు న్యాయ వ్యవస్థ అంటున్నారు. కానీ మదన్ బి లోకూర్ అని మాజీ సుప్రీంకోర్టు జడ్జి ఆయన ఒక ప్రకటన చేశారు. ఈ లెటరు సిజేఐ చంద్రచూడ్ను అవమానించడమే, ఆయన విఘ్నతను వాళ్ళు ఈ విషయాలన్నీ మేనేజ్ చేసుకోలేరు అన్నట్టుగా బయట నుంచి ఎందుకు లేఖ రాస్తున్నారు, సో ఒత్తిడి చేస్తున్నారు. ప్రభుత్వం చేసే ఒత్తిడి ఒకటైతే ఈ లేఖ ద్వారా మొత్తం ఒక జ్యుడిషియల్ గ్రూప్ ఒకటి తయారైపోయి ఒత్తిడి చేస్తున్నారు అన్నారు. దీన్ని చాలా తీవ్రంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ప్రజాస్వామ్యంలో ఖాతాలు స్తంభింపచేయటం, కదలకుండా చేయటం, గృహ నిర్బంధం చేయటం, ఇట్లాంటివి మనం వింటుంటాం కదా మామూలుగా శ్రీలంకలో, పాకిస్తాన్లో, మయన్మార్లో జరిగాయని.
అవును. అవును.
అలాంటివి రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఒకటి చాలా ఎక్కువగా ఉంది. ఇప్పటికే ఇంటర్నేషనల్ అంతర్జాతీయ దృష్టిని కూడా ఇది ఆకర్షిస్తుంది ఈ అంశం. ఎందుకంటే అమెరికా కదా, మాట్లాడితే మనం అమెరికా అమెరికా అంటుంటారు కదా వీళ్ళు.
అవును సార్.
అమెరికా కూడా ఆందోళన వెలుగుచ్చింది. ఇంకా మనం ఏం చెప్తాం. యా,
చూద్దామండి మరి ఇంకా రానున్న రోజుల్లో ఇంకా ఎలాంటివి వినాల్సి ఉంటుందో, ఎలాంటివి చూడాల్సి ఉంటుందో.
రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ముఖ్యమంత్రులందరినీ తీసుకెళ్లి జైల్లో పెడితే వాళ్ళు ప్రజాస్వామికంగా సార్వభౌమాధికారంతో ఎన్నికైన వాళ్ళు కాదా? వాళ్ళకేం లేదా? అదే ప్రశ్నించాడు ఆయన.
అవును.
మీరు జైలు నుంచి సుబ్రతారాయ్ లాంటి చీటింగ్ కేసులో అరెస్ట్ అయినాక ఆఫీస్ ఏర్పాటు చేస్తారు, మరి ముఖ్యమంత్రి కేజ్రీవాల్కి ఎందుకు ఏర్పాటు చేయరు? రాజ్యాంగబద్ధమైన విధులు నిర్వహిస్తాడు ఆయన. ఆయన దోషిగా నిర్ధారించి శిక్ష పడే వరకు ఆయన ముఖ్యమంత్రి.
అవును.
ఇది కీలక ప్రశ్న.
Right sir. Okay sir. Thank you sir. Thank you so much. ఇది ఈనాటి ఫ్రాంక్లీ విత్ telakapalli.